లో ఎరుకల కావాడి లక్ష్మీనారాయణ అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అక్కడ ఒక 3.5 ఎకరా పొలం కొనుక్కుని అక్కడ నివాసం ఉంటున్నారు. అంతకుముందు ఆ పొలంతో పాటు ఇల్లు కూడా కొనుక్కోవడం జరిగింది. ఆ ఇల్లు అంతా మళ్ళీ రీమోడలింగ్ అంతా చేసుకుని ఒక 7 నెలల నుంచి వాళ్ళు అక్కడ కాపురం ఉంటున్నారు. ఆ గ్రామంలో ఏంటంటే ఒకే ఒక్క ఎరుకల కులస్తులు, అది కూడా గ్రామ మధ్యలో వాళ్ళ ఇల్లు ఉంది. వాళ్ళు కూడా కంటగింపుగా ఉంది. ఎరుకుల వాళ్ళు ఇంత ఊరు మధ్యలో ఇంత బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుని కొంచెం లావిష్గా ఉంటున్నారని చెప్పి ఒక వాళ్ళ మీద ఒక ఇది ఉంది, గ్రడ్జ్ ఉంది. అట్లనే ఈ లక్ష్మీనారాయణకి అల్లుడు వరుసయ్యే సీతారాం అని చెప్పి చిగురుమానపేటలో ఉంటాడు, సాతుపాటి సీతారాం అని చెప్పి. ఆయన డిసెంబర్ 12వ తేదీ అతను అతని భార్య కలిసి కర్నూలుకు వెళ్ళడానికి వైఎస్ఆర్ నగర్లో నుంచి కారులో వెళ్తూ ఉంటే అక్కడ రోడ్డు మీద అడ్డంగా ఉండి ఒకళ్ళొకళ్ళు ఏదో ఇదే వస్తూ ఉంటే ఈ సీతారాము ఆ అడ్డుగా ఉన్న వాళ్ళని రోడ్డు మీద ఏంది ఇది పక్క తప్పుకోండి అని చెప్పంటే అక్కడ గొడవ అయింది. దాంట్లో ఎవరంటే ఉంగరాని గుండ్ల గ్రామానికి చెందిన చిన్నమద్దయ్య కొడుకులు ఉన్నారు అక్కడ ఇద్దరు, ఓబులేసు మధు అని. వాళ్ళు ఈయన కారు దాని మీద ఇతని క్యాస్ట్ పేరు మీద ఏంట్రా ఎరికలు నా కొడుక మాట్లాడుతున్నావు అనగానే ఇతని కారు దిగి వెళ్ళాడు. దాని మీద అతన్ని కొట్టడం జరిగింది, హెడ్ ఇంజరీ అయింది. దాని మీద అతను వాళ్ళ మీద డోన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే వాళ్ళ మీద SC/ST case register చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఉంగరాని గుండ్లకి సంబంధించిన ఈ ఏదైతే ఈ లక్ష్మీనారాయణ ఉన్నాడో లక్ష్మీనారాయణకి సీతారాము అల్లుడు వరుస అవుతాడు. అతనితోటి ఈ కేసు రాజీ చేయమని అడగటం జరిగింది. వాళ్ళు రాజీకి ఒప్పుకోలేదు, అది కూడా మనసులో పెట్టుకున్నారు. దాని మీదట వీళ్ళు ఈ లక్ష్మీనారాయణకి నలుగురు, ఐదుగురు కొడుకులు, ఒక కూతురు, వీళ్ళందరూ కూడా క్రిస్మస్ పండగకి మొత్తం ఫ్యామిలీస్ అంతా వచ్చి అక్కడ క్రిస్మస్ పండగ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అట్లానే 31వ తేదీ రాత్రి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకునే దీంట్లో ఉండగా డోన్ నుంచి ఈ లక్ష్మీనారాయణకి తమ్ముడి కొడుకైన రవి, తర్వాత వీళ్ళ పెద్ద కోడలి తమ్ముడు నాని అని చెప్పి వాళ్ళు బైక్లో ఉంగరాని గుండ్లకి ఈ లక్ష్మీనారాయణ వీళ్ళ కొడుకులకి విషెస్ చెప్పడానికి వచ్చారు. రాత్రి 11:55 గంటల ప్రాంతంలో ఉంగరాని గుండ్లకి వస్తే అక్కడ ఈ వీళ్ళింటికి 60 మీటర్ల దూరంలో సుంగాలమ్మ గుడి, ఆ గుడి దగ్గర రాగానే అక్కడ నలుగురు వ్యక్తులు వీళ్ళని బండి ఆపి ఎక్కడికి రా వెళ్తున్నారంటే మేము ఇట్లా లక్ష్మీనారాయణ ఇంటికి వెళ్తున్నామంటే ఆ ఎరుకల నా కొడుకు వాడే ఇక్కడ ఉండకూడదు అనుకుంటే మీరేంద్రా ఇదని చెప్పి దాని మీద అక్కడ ఘర్షణ పడి వాళ్ళిద్దరిని కొట్టడం జరిగింది. దాంట్లో ఒక అతను నాని అనే అతను తప్పించుకుని అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మీనారాయణ వాళ్ళకి చెప్పడం జరిగింది, రవి అని అతన్ని కొడుతున్నారు అక్కడ, నన్ను కూడా కొట్టారు అని చెప్పంటే ఈ లక్ష్మీనారాయణ వాళ్ళ అబ్బాయి వాళ్ళ అతని భార్య వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళారు.
అక్కడికి వెళ్ళేసరికి ఒక నలుగురు వ్యక్తులు వీళ్ళు చూశారు కొట్టడం, ఈ రవిని వీళ్ళని. ఇప్పుడు అక్కడ చూపించాం, ఒక నీళ్లు కాసుకునే తపేళ, తర్వాత రాళ్ళు ఇవి తీసుకుని కొడతా ఉన్నారు. వీళ్ళని చూసి వాళ్ళు పరారైపోయారు. దాని మీదట ఈ రవిని లక్ష్మీనారాయణ కొడుకు ప్రవీణ్, అతని భార్య కలిసి హాస్పిటల్కి తీసుకెళ్లారు. డోన్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. వీళ్ళందరూ ఇంట్లో తలుపులు వేసుకొని ఉంటే మళ్ళా ఆ ఇండ్ల మీద రాళ్ళు పడతా ఉంటే ఈ ప్రవీణ్ అనే అతనికి ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేసి ఇట్లా మళ్ళా దాడి చేస్తున్నారు రమ్మంటే అతను దెబ్బలు తగిలిన రవీణ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఈ ప్రవీణ్ వాళ్ళ బ్రదర్ ఖాదరు, ఇంకా రామాంజనేయులు, వేణు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది ఉంగరానిగుంటలో. వీళ్ళు వచ్చేతలకి ఈ రాళ్ళు కర్రలు తీసుకుని అక్కడ ఈ లక్ష్మీనారాయణ ఇంటి మీద దాడి చేస్తూ ఉన్నారు. వీళ్ళు వచ్చి వీళ్ళు రాగానే అప్పటికే వాళ్ళ ఇంటి ముందున్న కారు, ఒక 3 ద్విచక్ర వాహనాలని ధ్వంసం చేయడం జరిగింది. వీళ్ళు గ్రిల్స్ డోరు వేసుకొని లోపల ఉన్నారు. ఆ గ్రిల్స్ డోరు కూడా ఆ తాళం పగలగొట్టే ప్రయత్నం చేశారు ఆ రాళ్లతోటి ఎదురుకొట్టి. అందులో వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చిన తర్వాత ప్రవీణ్ అనే అతన్ని అక్కడ కొట్టడం జరిగింది. ప్రవీణ్ని కొట్టిన తర్వాత కొడతా ఉంటే ఖాదర్ వెళ్ళాడు అడ్డు వెళ్తే ఖాదర్ని కూడా కొట్టడం జరిగింది. ఇద్దరికి మంచి దెబ్బలు తగిలి వీళ్ళని డోన్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ట్రీట్మెంట్ ప్రథమ చికిత్స చేసి సీరియస్గా ఉందని చెప్పి కర్నూలు జీజీహెచ్కి రెఫర్ చేయడం జరిగింది. కర్నూలు జీజీహెచ్కి తీసుకెళ్లారు. అక్కడ ట్రీట్మెంట్ ఇదవుతా ఉంది. దాని మీద సీరియస్గా ఉంది, చాలా డౌట్ అని చెప్తే వీళ్ళు మెడికోవర్ హాస్పిటల్కి 1వ తేదీ ఉదయాన్నే తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్తే అక్కడ ఆల్రెడీ చనిపోయాడని చెప్పి చెప్పడం జరిగింది ఖాదర్ అనే అతను. అది 9:36 1వ తేదీన ఉదయం అతను చనిపోయాడు. దాని మీద అంటే ముందే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి అతను చనిపోకముందే ఉదయం 7:15కి మా డోన్ రూరల్ ఎస్ఐ గారికి ఈ లక్ష్మీనారాయణ అనే అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నైట్ ఏం జరిగింది ఇదంతా. దాని మీద ఆల్రెడీ మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. SC/ST act కింద, అటెంప్ట్ మర్డర్ కింద, రైటింగు ఇవన్నీ సెక్షన్స్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆయన చనిపోయాడని మాకు ఇంటిమేషన్ వచ్చిందో దాన్ని మర్డర్ కేసు కింద ఏదైతే SC/ST అంతకుముందు ఏదైతే సెక్షన్స్ పెట్టామో ఆ సెక్షన్స్కి అదనంగా మర్డర్ కేసు కింద సెక్షన్ ఆర్డర్ చేసి ఇది చేయడం జరిగింది. ఈ దర్యాప్తులో మాకు తేలింది ఏంటంటే వాళ్ళు ఎఫ్ఐఆర్లో 12 మంది పేర్లు ఇవ్వడం జరిగింది. అక్కడ గ్రామ ఉంగరానిగుంట్ల గ్రామ సర్పంచి కొడుకైన చిన్నమద్దయ్య, వాళ్ళ కొడుకులు, ఇంకా వాళ్ళ సంబంధించిన వాళ్ళు మొత్తం 12 మంది మీద ఇవ్వడం జరిగింది. మా దర్యాప్తులో ఏంటంటే 12 మంది కాదు, ఇంకా ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేశారని చెప్పి మొత్తం 14 మందిని ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. దాంట్లో నిన్న సాయంత్రం 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
14 మందిలో 13 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఏదైతే అక్కడ దాడిలో ఉపయోగించారో ఆ రాళ్ళని, కర్రల్ని, వాళ్ళు ధ్వంసం చేసిన వెహికల్స్ యొక్క డ్యామేజ్ పార్ట్స్, గ్లాసెస్ కానీ లేకపోతే ఫైబర్ బ్రిక్స్ అవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లానే అక్కడ రక్త మరకలు అవన్నీ కూడా మేము అవి స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో కేసు పకడ్బందీగా చేయడం జరిగింది దర్యాప్తు. దీంట్లో ముద్దాయిలు పట్టుకునే దాంట్లో అంతా మాకు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా టౌన్ సిఐ గారు, rural SI Sudhakar Reddy, town SI Sharath, Jaladurgam SI Vijay Kumar, ఇంకా రూరల్ టౌన్ సిబ్బంది అంతా కూడా గట్టిగా పనిచేసి ఒక రెండు న్యూ ఇయర్ సందర్భంగా 31st ఎటువంటి గొడవలు జరగకుండా ఒక పెట్రోలింగ్ హైవేలో ఈ డాబాస్ ఉంటాయి కాబట్టి ఒక బీట్ పంపించడం జరిగింది. ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారు, ఒక హోంగార్డు, ఒక కానిస్టేబుల్ వాళ్ళు తిరుగుకుంటూ వచ్చిన తర్వాత ఉంగరానిగుంట్ల హైవేలో బస్ స్టాప్ ఉంది కదా, ఆ బస్ స్టాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ వీళ్ళకి 12:15 అట్లా ఆ ప్రాంతంలో చెప్పారు. అక్కడ ఎవరో ఒక వాళ్ళు వెళ్తూ చెప్పడం జరిగింది. అక్కడ ఘర్షణ, ఆ కానిస్టేబుల్ హోంగార్డు అక్కడికి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేసరికి అక్కడ ఘర్షణ జరుగుతూ ఉంది. ఈ వీళ్ళు ఇద్దరు కూడా ఈ దాన్ని నివారించడానికి ప్రయత్నించారు, కానీ వాళ్ళని కూడా నెట్టేసి వాళ్ళని కొట్టడం జరిగింది.
వీరిపైన.